jangareddigudemలో మెకానిక్స్ డే నిర్వహించారు. మోటార్ వెహికల్ మెకానిక్స్ అందరూ సమిష్టిగా సంబరాలు చేసుకున్నారు. ఉల్లాసంగా ఉత్సాహంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మెకానిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు రుంకు మోహన్ రావు, కేఎస్ఆర్ రఘు, దాము కుమార్, చక్రం శ్రీనివాస్, మాధవ, రాజు, అప్పారావు, బడిగంటి మోహన్ పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం మెకానిక్ డే పురస్కరించుకుని ఈ విధంగా ఒకరికొకరు కలుసుకుని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. యూనియన్ సభ్యులకు ఏ అవసరం వచ్చినా సంప్రదించాలని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు SITINEWS తో తెలిపారు. తమ వినియోగదారులకు సంతృప్తికరంగా సేవలందిస్తూ మోటార్ వెహికల్ రంగాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తామని అన్నారు.
సంక్షేమం వారి అందరికీ మెకానిక్లందరికీ మెకానిక్ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా మెకానిక్ యూనియన్ తరఫున మెకానిక్స్కి ఏ విధమైన ఇబ్బందులున్నా మా దృష్టికి తీసుకొస్తే వారికి మా సేవలు అందిస్తాం. జూలై మూడో తారీఖున మెకానిక్ దినోత్సవం జరుపుకుని జరుపుకుంటాం, విశేష కార్యక్రమం జరుపుకుంటాం.
ఈరోజు ప్రపంచ టూ వీలర్ మెకానిక్స్ దినోత్సవం. మనం అందరూ కూడా ఒక వ్యక్తిని తలుచుకోవాల్సిన అవసరం ఉంది. మన అలాగే మన టూ వీలర్ వచ్చేటప్పటికి తయారు చేసినటువంటి వ్యక్తి ఒక విదేశీ వ్యక్తి అయిన గాట్లీబు డైమ్లర్ గారు అనేటువంటి వ్యక్తి ఈ టూ వీలర్ని కనిపెట్టడం జరిగింది. ఈరోజు మనం అందరం కూడా ఒక వృత్తిగా దీన్ని స్వీకరించి ఈరోజు మనం అందరూ జీవిస్తున్నామంటే కారణం, ముఖ్య కారణం ఆ వ్యక్తి అయినటువంటిది మనం అందరూ కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకోవాల్సిన విషయం ఉంది. కాబట్టి ప్రపంచంలో అందరూ కూడా ఈ టూ వీలర్ దినోత్సవం అనేది అందరూ జరుపుకుంటున్నారు. ప్రతి ఊర్లోనూ కూడా ఈరోజు బంద్ చేసుకుని అందరూ కూడా షాపులు అందరూ సరదాగా ఈ కార్యక్రమాన్ని అందరూ నిర్వర్తించుకోవడం జరుగుతుంది. ప్రపంచ దినోత్సవ మెకానిక్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.